పోలీస్ కుక్క పసిగట్టకపోతే ఆమె యాక్టింగ్ అయితే 10 ఏండ్లు అస్సలు కనిపెట్టలేరేమో. ఏందిరా అంటే జగిత్యాల జిల్లా గోరంట్లలో చిన్న పాపనైతే వాళ్ళ చిన్నమ్మే గొంతు కోసి చంపేసింది. అది కూడా ఎక్కడంటే బాత్రూంలో. వీళ్ళిద్దరు తోడుకోడళ్ళు, వాళ్ళ ముగ్గురు ఇద్దరు కమల పిల్లలు రామలక్ష్మణులు, వాళ్ళిద్దరు అయితే దుబాయ్లో అయితే పనికి వెళ్ళారు. వీళ్ళు తోడుకోడళ్ళకి ఇద్దరికి గొడవ ఉంది. ఈ చిన్న ఆమె ఏం చేసింది, వాళ్ళ ఇప్పుడు పెద్ద ఆమె కూతుర్ని అయితే తొడుకొని వేసి బాత్రూంలోకి వెళ్ళేసి గొంతు కోసి చంపేసింది సొంత చిన్నమ్మే. మళ్ళీ నీవు మనిషివా మానవ మృగానివా అస్సలు అర్థం కావట్లేదమ్మా. అలాగే చంపేసిన తర్వాత వచ్చి ఆ పిల్ల ముందరనే యాక్టింగ్ చేస్తారు. అది కూడా ఎక్కడ చంపింది, పక్కన ఇంట్లో వాళ్ళ బాత్రూమ్ చంపారు. ఎందుకంటే ఆమెకి వీళ్ళ తోడుకోడళ్ళకి ఇద్దరికైతే గొడవ అయితే ఉన్నాయి. అక్కడ చంపేస్తే ఇది ఈ మీద రాదు అని చెప్పేసి ఆలోచించి అక్కడైతే చంపేసింది. చంపేసిన తర్వాత ఆమె బాడీ అంతా దొరికినాక మొత్తం ఇక్కడ ఏడ్చి మొత్తం ఇది చేశారు. తర్వాత పోలీస్ స్క్వాడ్ వచ్చి వాసన చూసి పసిగట్టి ఆమెనైతే పట్టుకునే ఈమె అది కూడా 40 మంది తర్వాత 40 మందిని ఇన్వెస్టిగేషన్ చేసి తర్వాత పోలీసు కుక్క వాసన బట్టి చంపేసినప్పుడు మరకలు ఉంటాయి కదా, రక్తం మరకలు, ఆ మరకలు అయితే ఒంటి మీద అయితే పడినాయి. ఆ మరకలు అయితే వాషింగ్ మిషన్ వేసింది. వాషింగ్ మిషన్ లో బట్టలు వేసినాక మొత్తం మరకలు అయితే ఉంటాయి కదా, ఆ వాసన బట్టి కుక్క అయితే వాసన పట్టింది పోలీసు కుక్క. అక్కడైతే వాషింగ్ మిషన్ అయితే ఆ వాషింగ్ మిషన్ ఓపెన్ చేస్తే దాంట్లో అయితే బట్టలు అయితే దొరికినాయి. దొరికిన తర్వాత అయితే ఈమెనైతే అరెస్ట్ చేశారు. చూడండి ఎంత క్రూరంగా ఉన్నారు వీళ్ళ చిన్న పాప, ఆ పాపనైతే గొంతు కోసి ఆ పిల్ల లాస్ట్ మూమెంట్లో ఎట్లుండిందో ఎంత తట్టుకునిందో తెలియట్లేదు. కానీ చాలా అంటే చాలా నరకం ఉంది. అది కాకుండా వీళ్ళు ఏందిరా అంటే సీరియళ్ళు చూసి ఈ మిస్టరీలు చూసి బాగా నేర్చుకుంటారు ఎలా చంపాలని. అదే కాకుండా ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు వాళ్ళు వీళ్ళు చాలా అంటే చాలా దరిద్రంగా అయితే తయారైంది సొసైటీ. అలాగే ఈ చిన్న పిల్లని ఎలాగ చంపబెట్టి బుద్ధి పెట్టింది తెలియదు. నీకు కూడా ఇద్దరు కూతురు ఉన్నారు కదమ్మా, నీకు కూడా ఇద్దరు కూతురు ఉన్నారు. ఆ చిన్న పిల్లని ఎలా చంపబుద్ధి నాకు అర్థం కావట్లేదు అసలు. అలాగే క్రూరంగా క్రూర మైండ్ సెట్ తో ఆలోచించి చంపేసావు, ఎలాగా చంపేసింది. అలాగే వీళ్ళ నాన్న దుబాయ్లో అయితే పనిచేస్తాంటే చనిపోయిన పాప వాళ్ళ నాయన అయితే వాళ్ళ తమ్ముడు కూడా ఇప్పుడు పెళ్లి తోడు కూడా ఇద్దరికి అయింది కదా, వాళ్ళ భర్తను ఇద్దరు కమల పిల్లలు. చూశారు కదా ఎంత క్రూరంగా అయితే ఆలోచిస్తున్నారు వీళ్ళు. మైండ్ సెట్ ఏ మైండ్ సెట్ ఉందో తెలియట్లా. చిన్న పాపని ఎలా చంపొద్దు అర్థమైందో, నువ్వు మనిషివా మానవ మృగాన్ని అర్థం కావట్లేదు. అలాగే పోలీస్ స్టేషన్ అయితే వీళ్ళు అయితే పట్టుకొని పోయారు. చూడండి ఈ పాప ముందర అయితే యాక్టింగ్ ఆస్కార్ అవార్డు ఇచ్చిన తప్పులేదు అనుకో. ఏందిరా అంటే చాలా ఏంది ఎవరు చంపనిట్టు చంపలేదు ఏంది యాక్టింగ్ చేస్తుంది ఆమె పిల్ల ముందు కూర్చొని అయ్యో అని ఏడుస్తుంది. అది ఏం యాక్టింగ్, ఒకసారి పడుకుంటుంది యాక్టింగ్ చేస్తుంది. చూశారు కదా ఎంత క్రూరంగా ఉన్నారు మనుషులు. ఈ సీరియల్ అయితే బ్యాన్ చేశాను ముందు. ఈ సీరియల్ వల్ల ఇట్లా తయారవుతున్న ఆడవాళ్ళంతా చాలా మంది, అందరూ అనట్లేదు, చాలా మంది కొంతవరకు. అలాగే చూశారు కదా ఇంత క్రూరమైన మైండ్ సెట్ మన సొసైటీ ఉంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, share చేయండి ఈ వీడియో, ఎందుకంటే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది అందరికీ. Please subscribe.